హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు పర్ఫెక్ట్గా ఉక్సు పట్టి కాజా పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఫ్రంట్ పార్టు ఈ డాట్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత, అలాగే మనం కింద క్రాస్ పట్టి జాయింట్ చేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఉక్సు పట్టికి అంటే మనకి బ్లౌజ్లో బ్యాక్ నెక్ దగ్గర మనం కట్ చేస్తాం కదా, అదే పీస్ని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే ఉక్సు పట్టికి ఎన్ని ఇంచులు తీసుకోవాలి, కాజా పట్టికి ఎన్ని ఎన్ని ఇంచులు తీసుకోవాలనేది డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఉక్సు పట్టి కోసం రెండు ఇంచులు తీసుకోండి, కాజా పట్టి కోసం రెండున్నర ఇంచులు, లేకపోతే మీకు క్లాత్ ఎక్కువ ఉందనుకుంటే మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు ఇంచులు క్లాత్ తీసుకొని ఈ విధంగా కింది పార్ట్ వచ్చేసి మనకి రైట్ వైపున, ఈ కా ఉక్సు పట్టి వచ్చేసి రాంగ్ వైపున పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత దీనిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద ఎగస్ట్రా క్లాత్ చాలా ఉంది కదా, ఈ ఎగస్ట్రా క్లాత్ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచేసి మిగతాది కట్ చేసుకోవాలి. దీనికి లోపల సైడ్ నుంచి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనకి ఇది అంటే మనం డబల్ ఒకేసారిగా స్టిచ్చింగ్ చేసామనుకో ఫోల్డింగ్ మీద మనకి కుట్టు అనేది సరిగా రాదు. కాబట్టిగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని తర్వాత ఈ లోపల మనకి ఎంతవరకు బార్డర్ ఉందో ఈ పట్టి ఈ పట్టి వరకు మొత్తం లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది రఫ్ వేసుకొని ఈ చివరి నుంచి ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఎక్కడ మనకి ముడతలు లేకుండా చూసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేయండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే ప్లెయిన్ బ్లౌజ్కి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో, ప్లెయిన్ బ్లౌజ్ అని కాదండి, మనకి లైనింగ్ బ్లౌజ్కైనా సరే మనం ఫాలో అయిన టిప్స్ అయితే ఇదే ఫాలో ఇదే ఇలాగనే ఫాలో అవ్వాలి. నేను ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ మీద చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి కాజాపట్టి, కాజాపట్టి ఉక్సు పట్టి పైనుంచి పెట్టుకున్నాం కదా, ఈ కాజాపట్టి కింది సైడ్ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి మిగతాది పైనుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేయాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు క్లాత్ అని వదిలేసి మిగతా క్లాత్ని కట్ చేసేయాలి. ఇప్పుడు ఇది లోపల సైడ్ నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచు ఫోల్డింగ్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి ఒక పావు ఇంచు అనేది ఫోల్డింగ్ చేసుకొని ఈ చివరి నుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్లుగా ఫాలో అవ్వండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై అనేది ఇస్తాను. మళ్ళీ దీనికి లోపల సైడ్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలంటే మనకి ఖర్చు ఉంది కదా లోపల, ఈ ఖర్చు అనేది మనకి కనిపించకుండా ఉండాలి. ఆ ఖర్చు మనకి కనిపించకుండా పైనుంచి ఈ బార్డర్ని ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి చివరి దాకా.
ఈ చివరి నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ మనం కాజా అనేది స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఈ రెండు లైన్ల మధ్యలో మనం కాజా అనేది స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి ఇక్కడ ఒక లైన్ అనేది స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న దారాన్ని నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు మనం కాజా పట్టి ఉక్సు పట్టి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. సమానంగా సమానంగా వచ్చిందనుకో పర్లేదు, ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకో కట్ చేసేయండి. ఓకేనా? ఇలాగా మళ్ళీ ఇంకోసారి కూడా చెక్ చేసుకోండి, అంటే మనకి సమానంగా వచ్చిందా లేదా అనేది ఇలా ఇలా కూడా చూసుకోవచ్చు. ఓకేనా? లేదా దీనిపై నుంచి ఇలా పెట్టుకొని మళ్ళీ ఈ విధంగా కూడా చెక్ అనేది చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.